నమస్తే, welcome to our channel. Jagan Reddy ప్రభుత్వం ఈ ఐదేళ్లలో వ్యవస్థలను అడ్డం పెట్టుకొని ఎన్ని దారుణాలు చేసిందో మనందరికీ తెలుసు. అయితే ఇప్పటికే ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు దగ్గర పడుతున్నాయి, ఎలక్షన్ కోడ్ కూడా అమల్లో ఉంది. అన్ని నిషేధ ఆజ్ఞలు కొనసాగుతున్నా కూడా చేరాల్సిన డబ్బంతా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలకు ఇప్పటికే చేరిపోయింది అనే వార్తలు వినిపిస్తున్నాయి. అయితే ఇది చేరవేసింది కూడా పోలీసులే అన్న వార్త ఇప్పుడు అందరినీ షాక్ గురి చేస్తోంది. ఇక రాత్రి వేళల్లో కరెంటు తీసి మరీ పోలీసుల వాహనాలలో ఒక్కొక్క ఎమ్మెల్యేకి ఇరవై కోట్ల డబ్బు తాళిపోయింది అన్నట్టు న్యూస్ అయితే చక్కర్లు కొడుతోంది. అయితే ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నా కూడా మరి వైసీపీ ప్రభుత్వం ఇలా చేయడాన్ని ఎలా చూడొచ్చు? మరి దీనికి సంబంధించి మరిన్ని వివరాలు మనతో పాటు senior political journalist doctor Durga Vadlamani గారు ఉన్నారు. ఆవిడని అడిగి తెలుసుకుందాం. నమస్కారం మేడం.
నమస్తే.
సో ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నా కూడా ఇప్పుడు ఇప్పటికీ వైసీపీ అరాచకాలు ఏమాత్రం తగ్గలేదు, ఇంకా పెరుగుతున్నాయనే చెప్పుకోవచ్చు. ఇప్పటికీ టీడీపీ కార్యకర్తలను చంపటం కావచ్చు, అలాగే వాళ్ళపై దాడులు, వాళ్ళ ప్రచార రథాలను తగలబెట్టడం, ఇలా ఎన్నో చూసాం. అయితే ఇప్పుడు డైరెక్ట్గా పోలీసుల వాహనాల్లోనే ఎమ్మెల్యేలకు డబ్బు తరలిపోయింది, ఇదంతా చీకట్లో జరిగింది, దీనికి విద్యుత్ శాఖ కూడా సపోర్ట్ చేసింది అనే వార్తలు అయితే వినిపిస్తూ ఉన్నాయి. సో ఇదే సంఘటన మనం తెలంగాణలో కూడా చూసాం. తెలంగాణలో కూడా పోలీసుల వాహనాలే డబ్బులు తరలించిన పరిస్థితి. అయితే ఇప్పుడు మరి ఆ ప్రభుత్వం పక్కకు కూర్చుంది. మరి రేపు వైసీపీ కూడా ప్రతిపక్షం అయిపోతే మరి అందరి గుట్టు బయటకు వచ్చే అవకాశం ఉంటుందంటారా? ఇలా కేవలం పోలీసుల వాహనాల్లో డబ్బులు తరలించడాన్ని ఎలా చూడొచ్చు అంటారు?
మీరు చెప్పింది కరెక్ట్. గతంలో తెలంగాణలో కూడా ఇలాగే జరిగింది. కేసీఆర్ ప్రభుత్వం ఉండగా కేసీఆర్ గారు ఇంటికి వెళ్ళారు, మీరు చెప్పింది అది కూడా కరెక్టే. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి ఏ గతి పడుతుంది? జగన్మోహన్ రెడ్డి గారికి ఏం పడుతుందో చెప్పే ముందు మీరు చెప్పినట్టుగా ఇప్పుడు అసలు డబ్బు ఏదైతే ఉందో కంటైనర్లలో మీకు గుర్తుంటే తాడేపల్లికి ఒక పెద్ద కంటైనర్ వచ్చింది అప్పట్లో. అది ఏమిటి అనేది ఇప్పటికీ అందరికీ ఒక క్వశ్చన్ మార్క్. అది అది వెళ్లాల్సిన వేలో వెళ్లకుండా రివర్స్లో వెళ్ళి మళ్ళీ రివర్స్లో వచ్చి దాంట్లోంచి అంతా గూడ్స్ వెళ్ళి ఇవంతా జరిగాయి. అప్పుడే మనం చెప్పాం డబ్బు అందులోంచి అక్కడ తరలించారు అని. ఇప్పుడు కొత్తగా ఇప్పుడు ఎన్నికలు కూడా అమల్లో ఉన్నప్పటికీ ఇంకా పది రోజులు ఎన్నికలు ఉన్నాయి మనకు తెలుసు. ఈ నేపథ్యంలో వాళ్ళు ఓటుకు నోటు అనే దాంట్లో ప్రజలకి ఇప్పుడు పంపిణీ చేయడంలో భాగంగా వీళ్ళు ఏం చేస్తున్నారంటే జగన్మోహన్ రెడ్డి ఒక్కొక్క ఎమ్మెల్యేకి ఇరవై కోట్లు మినిమం పంపిస్తున్నారు. ఇప్పుడు కొంతమంది ఎమ్మెల్యేలకు పంపించట్లేదనే వార్తలు ఉన్నప్పటికీ నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేలకి ఇరవై కోట్లు చెప్పారంటే లెక్క వేయండి, ఇంచుమించు మూడు వందల కోట్లు పై మాట అది. మూడు వందల ఇంటూ మూడు వందల యాభై కోట్లు వస్తుంది మనకి అందాజా మనం మాట్లాడుతున్నాం. సో ఈ డబ్బంతా ఎలా పంపిస్తున్నారు అని చూస్తే ఈ డబ్బుని వాళ్ళు ఇరవై ఐదు కోట్లు ఎలా పంపిస్తారు? పోలీస్ వాహనాల్లో పంపిస్తున్నారు. పోలీస్ వాహనాల్లో ఎలా పంపించగలుగుతున్నారు? డీజీపీ ఆయనకు కావాల్సిన వ్యక్తి, సిఎస్ ముఖ్యమంత్రికి కావాల్సిన వ్యక్తి, అందరూ రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వాళ్ళే. వాళ్ళని ఇంతవరకు కేంద్ర ఎన్నికల సంఘం వాళ్ళని ట్రాన్స్ఫర్ చేయలేదు. చేయకుండా జగన్మోహన్ రెడ్డి ఆపుతున్నారు అని మనం విన్నాం. సో ఈ నేపథ్యంలో ఇప్పుడు అక్కడ పై మనిషి మనవాడైనప్పుడు ఇంకా కష్టమే ఉంది. డీజీపీ కన్సర్న్లో పోలీస్ వాహనాల్లో డబ్బు ఆటోమేటిక్గా వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఈ కంటైనర్ ఏదైతే ఉందో ఆ కంటైనర్ డీజీపీ ఆఫీస్కి వెళ్ళినప్పుడు డీజీపీ ఆఫీస్ నుంచి చాలా సులువుగా రకరకాల మార్గాల్లో ఎమ్మెల్యేలకి డబ్బు చేరవేత అవుతుంది. ఇంకో విషయం ఏమిటంటే మీరు చెప్పినట్టుగా చీకట్లో ఈ పంపిణీలు జరుగుతున్నాయి. అంటే వీళ్ళు రాత్రిళ్ళు పవర్ తీసేసి వీళ్ళు ఈ డబ్బును పంపకం చేస్తున్నారు. ఒక్కొక్క ఓటుకి ఇదివరకు పదిహేను వందలు టు రెండు వేలు మూడు వేలు ఉండేది. ఇప్పుడు ఐదు వేల నుంచి ఏడు వేలు ఒక్కొక్క వ్యక్తికి ఇస్తున్నారని మనకు తెలిసింది. అంటే ఏడు వేల చొప్పున వీళ్ళు మొత్తం ఆంధ్రప్రదేశ్లో వీళ్ళు పంపకం చేస్తే ఎన్ని వేల కోట్లు అవుతుంది? దీని మీద కేంద్ర ఎన్నికల సంఘం దృష్టి పెట్టాలి ఒకటి. రెండోది, ఈ చీకట్లో వాళ్ళు పవర్ తీసి పవర్ కోసం వాళ్ళు పంపిణీ చేస్తున్నారు. కానీ పవర్ ఎప్పుడైతే తీసారో వాళ్ళ పవర్ కూడా పోయినట్టే మనం అనుకోవచ్చు. ఇదొక పాయింట్. తర్వాత ఇంకొక విషయం ఏమిటంటే వీళ్ళు పాస్టర్లకు ఇస్తున్నారు. ఎందుకు? క్రిస్టియన్ ఓట్ల కోసం. ఒక్కొక్క పాస్టర్కి ఇప్పుడు ఇంత అమౌంట్ అని పంపిస్తున్నారు. ఆ పాస్టర్ ఏం చేస్తాడు? ఇప్పుడు పాస్టర్ల సంఖ్య ఎక్కువ కదా. ఇప్పుడు వాళ్ళకి ఇప్పుడు క్రిస్టియానిటీని మనం తీసుకుంటే అక్కడ వాళ్ళు భక్తులు ఎంతమంది ఉన్నారో భక్తులకి ఒక్కొక్క భక్తుడికి ఒక్కొక్క పాస్టర్. సో ఒక భక్తుడికి ఒక పాస్టర్ అంటే ఒక పాస్టర్కి వాళ్ళు ఐదు వేలు చొప్పున మినిమం ఇస్తున్నారని మనం విన్నాం. ఇదివరకు ఐదు వేలు అంటే ఇప్పుడు డబల్ చేసి ఉండొచ్చు. సో పాస్టర్లకు ఇస్తున్నారు, తర్వాత రియల్ ఎస్టేట్ వాళ్ళకి ఇస్తున్నారు. ఇప్పుడు ఈ యూనివర్సిటీస్ ఉంటాయి కదా, అంటే కాలేజెస్, ప్రైవేట్ కాలేజెస్, వాళ్ళకి సంబంధించిన వాళ్ళకి ఇస్తున్నారు. ఇట్లా రకరకాల మార్గాల్లో ఈ డబ్బు పంపిణీ జరుగుతుంది. దీనివల్ల ఏంటంటే వీళ్ళు ఓట్లు వస్తాయని భ్రమపడుతున్నారు. కానీ ప్రజలు ఈ డబ్బు తీసుకుని వాళ్ళు వేయాల్సిన వాళ్ళకే వేస్తారు. దానికి కారణం ఏంటంటే ఒకటి మేనిఫెస్టో. మేనిఫెస్టోలో జగన్మోహన్ రెడ్డి ఏమీ కొత్తగా చెప్పలేదు. అవి నవరత్నాలు కాదు, రాళ్లలా ఉన్నాయని ప్రజలు అనుకున్నారు. రెండోది, మేనిఫెస్టో పక్కకు పెడితే నిన్నను ప్రతిపక్ష మేనిఫెస్టో వచ్చింది, అంటే కూటమి నేతలది. అది చూశాక ప్రజలు ఫిక్స్ అయిపోయారు. వీటన్నిటినీ మించి మనకి ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఏదైతే ఉందో ఇది ప్రజల్లోకి కరెక్ట్గా వెళ్ళగలిగితే అప్పుడు ప్రజలు ఒక్క ఓటు కూడా జగన్మోహన్ రెడ్డికి వెయ్యరు. ఇప్పుడు ప్రతిపక్ష నేతలు ఏం చేద్దాం అనుకుంటున్నారంటే మేనిఫెస్టోని కరపత్రాల రూపంలో ఇంటింటికి ఇవ్వాలనుకుంటున్నారు. సో అందులో భాగంగా వాళ్ళు ఏం చేయాలంటే ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఏదైతే ఉందో దాన్ని వివరంగా పొందుపరిచి ఆ కరపత్రంలో ఇస్తే ప్రజలకు సరైన అవగాహన వస్తుంది.
రైట్, ఇక్కడ ముఖ్యంగా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే మేడం, ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల కోడ్ అమల్లో ఉంది.
అయినా కూడా ఈ పోలీసు శాఖ కావచ్చు, లేదు అంటే విద్యా విద్యుత్ శాఖ కావచ్చు, ఇప్పటికీ కూడా వైసీపీ ప్రభుత్వానికి కొమ్ము కాయడాన్ని ఎలా చూడొచ్చు? ఇప్పటికీ వాళ్ళలో మార్పు రాలేదు అంటే ఇంతమంది పైన చర్యలు తీసుకున్నా కూడా రేపు ఎలక్షన్స్ పారదర్శకంగా జరిగే అవకాశం ఉంటుందంటారా? మరి తళించిన డబ్బంతా మరి రేపు విచ్చలవిడిగా ఖర్చు చేస్తే మరి పరిస్థితి ఏంటంటారు?
అంటే వాళ్ళ భయం ఇంకా రాలేదమ్మా. మీరు చెప్పినట్టుగా ఈ పోలీస్ శాఖలో కావచ్చు, విద్యుత్ శాఖలో కావచ్చు, అధికారుల్లో కావచ్చు, అసలు భయం రాలేదు. ఎన్నికలు కూడా అమల్లో ఉంది అన్న భయం లేదు. దీనికి కారణం ముఖ్యంగా ముఖ్యమంత్రి కావచ్చు, సజ్జల రామకృష్ణారెడ్డి కావచ్చు, అంటే వాళ్ళకి అండాదండాగా వాళ్ళు ఉన్నారు. దీనికి కారణం సిఎస్ ఓ పక్క, మరో పక్క డీజీపీ. ఎందుకంటే వాళ్ళకి అండాదండాగా వాళ్ళు ఉండడం ఉండడం వల్ల వీళ్ళు ఇంత ధైర్యంగా చేయగలుగుతున్నారు. ఎన్నికలు కూడా అమల్లో ఉన్నప్పటికీ చేస్తున్నారంటే కేంద్ర ఎన్నికల సంఘానికి ఇంకా ఫిర్యాదులు సరిగా వెళ్ళటం లేదు. ఇందాక వాళ్ళు చెప్పారు మాకు ఏకంగా ఎన్ని వేల ఫిర్యాదులు, పదహారు వేల చిల్లర వాళ్ళకి సి విజిల్ ద్వారా వచ్చింది. ఇవాళ మీనా మాట్లాడుతూ చెప్పారన్నమాట, ఇట్లా మాకు కంప్లైంట్స్ వచ్చాయని. ఎన్ని ఇంత ఇన్ని వేల కోట్లు పట్టుకున్నాము, ఇక్కర పట్టుకున్నాము, తర్వాత ఇన్ని మెటీరియల్స్ పట్టుకున్నాము, ఇవన్నీ చెప్పుకుంటూ వచ్చాడు ఆయన. ఇవన్నీ పట్టుకుంటున్నారు సరే, ఆయన ఏ రకంగా వీటి మీద చర్యలు తీసుకుంటున్నారో మనకు చెప్పాలి ఆయన. ఎందుకంటే ఇక్కడ రాష్ట్ర ఎన్నికల సంఘం దృష్టి పెడితేనే అది కేంద్ర ఎన్నికల సంఘానికి వెళ్తుంది. ఆయన ప్రెస్ మీట్ పెట్టేసి చేతులు దులుపుకుంటే కుదరదు. ఈ జరుగుతున్న అన్యాయాలు, అక్రమాలు నిన్న మీకు తెలుసు, ఆ యాదవ్ మీద ఎట్లా దాడి జరిగిందో, పెద్దిరెడ్డి మనుషులు ఎలా చేశారో, తిరిగి అతని మీద కేసు పెట్టారు. చిత్రం ఏంటంటే, సో ఈ విషయాలన్నీ కూడా ఎక్కడికక్కడ ఎన్నికల సంఘం దృష్టికి, అంటే రాష్ట్ర ఎన్నికల సంఘం కేంద్ర ఎన్నికల సంఘం దృష్టికి తీసుకెళ్తే అప్పుడు కొద్దిలో కొద్ది మనకి ఇవి తగ్గుతాయని మనం భావించవచ్చు.
Right madam, thank you so much.